అయితే విమెన్లో మనం చూస్తే అంటే మెన్ ఆర్ ఉమెన్ బోత్ కూడా అంటే ఒబెసిటీకి ఎవరు ఎక్సెప్షన్ కాదు అన్నట్టు ఉంటుంది.
అవునండి, ఎక్సెప్షన్ కాదు. Correct.
But especially in women మనం చూసినట్లయితే వాళ్ళకి ఇతర గైనిక్ ప్రాబ్లమ్స్ లేదా థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ ఇలాంటివి కూడా ఉంటాయి కదా.
ఎస్, అవునండి,
సో అంటే వీటిని ఎలా విమెన్ హ్యాండిల్ చేస్తే బెస్ట్ అండి సార్? ఈ రెండు ప్రాబ్లమ్స్ ఒకటే పర్సన్లో వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చా?
ఉంటాయండి డెఫినెట్గా. మీరు చెప్పిన హార్మోనల్ చేంజెస్ కానీ, ఎస్పెషలీ పోస్ట్ మెనోపాజల్ ఉమెన్లో హార్మోనల్ చేంజెస్ వల్ల ఫ్యాటీ డిపాజిషన్ ఎక్కువ అవుతుంది. సో అది మనం ఎంత ఎక్సర్సైజ్ చేసినా కూడా అనుకున్నంత గొప్పగా రిజల్ట్ రాకపోవచ్చు అనమాట. కానీ ఆ హార్మోనల్ ఫ్యాక్టర్ను మనం ఓవర్కమ్ చేసి రెగ్యులర్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ చేయడము అండ్ డైట్ ప్రోగ్రామ్ చేయడం వల్ల ఈ మీరు అన్నట్టు గైనకలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ హార్మోనల్ ఇష్యూ కానీ ఓవర్కమ్ చేసి స్టిల్ మంచి రిజల్ట్స్ రావచ్చు.
ఓకే. అంటే దీనికి ఏమైనా స్ట్రెస్ రిలేటెడ్ ఉంటుందా సార్?
అగైన్ చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అండి. Stress related will affect sleep. అంటే మన వెయిట్ లాస్ ప్రోగ్రాంలో మనం కామన్గా మర్చిపోయేది టూ థింగ్స్ అండి. ఒకటి స్లీప్ సైకిల్. స్లీప్ సైకిల్ అంటే టైమ్లీ పడుకోవడము, అట్లీస్ట్ 7 అవర్స్ ఎవ్రీడే పడుకోవడం. అంటే ఇరెగ్యులర్ పడుకోకుండా మనం ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ 11 to 6 పడుకోవడము ఎవ్రీడే అట్లా చేసినట్టయితే ఆ regular sleep habits for at least of 7 hours per day. Of course మాకు డాక్టర్స్ చాలామందికి 7 అవర్స్ దొరకదు, అది వేరే విషయం అనుకోండి, కానీ బట్ అది advisable definitely. 7 hours 11 to 6 చేయడము. అండ్ ఆ స్ట్రెస్ ఉన్నప్పుడు ఏమవుతుంది, స్లీప్ సైకిల్ ఎఫెక్ట్ అవుతుంది. స్లీప్ సైకిల్ ఎఫెక్ట్ అవడం వల్ల మళ్ళీ ఒబేసిటీ దారితీసే అవకాశం ఉంటుంది. సో ఇంతకుముందు చెప్పిన ఫస్ట్ పాయింట్ స్లీప్ ఒకటి, రెండోది వాటర్ ఇంటేక్. వాటర్ ఇంటేక్ కూడా చాలా కామన్గా నెగ్లెక్ట్ చేస్తాం. So sleep cycle, water intake regulate చేయడం కూడా ఈ వెయిట్ మేనేజ్మెంట్లో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి.
ఓకే. అయితే డాక్టర్ గారు ఒక ఫైనల్గా ఈ సమస్యతో వచ్చేటువంటి వాళ్ళకి liver ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించిన అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ విధానాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి.
Okay, so liver transplant itself is ఒక అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అని చెప్పుకోవచ్చు అండి. దాంట్లో రెండు రకాలు ఉంటాయండి. liver ట్రాన్స్ప్లాంటేషన్ అనేది fatty liver చేయం. liver ట్రాన్స్ప్లాంటేషన్ ఎవరికి చేస్తామంటే డీకంపెన్సేటెడ్ సిర్రోసిస్ అంటాం. అంటే fatty liver అనేది ఇనిషియల్ స్టేజ్ తీసుకున్నట్టయితే fatty liver తర్వాత మ్యాఫిల్డీ అన్నాము, మ్యాఫిల్డీ తర్వాత మ్యాష్ అన్నాము, మ్యాష్ తర్వాత సిర్రోసిస్ అన్నాము. సిర్రోసిస్ కూడా మళ్ళీ కాంప్లికేట్ అయ్యి అనేక రకమైన కాంప్లికేషన్స్ వచ్చినట్టయితే అది డీకంపెన్సేటెడ్ సిర్రోసిస్ అంటాం. ఆ డీకంపెన్సేటెడ్ సిర్రోసిస్కి ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఒక మార్గం. అది క్యాడవర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటాం. అంటే బ్రెయిన్ డెడ్ అయిన ఆర్గాన్ తీసి అవసరం ఉన్న మనిషిలో పెట్టడానికి క్యాడవర్ ట్రాన్స్ప్లాంటేషన్. ఇది కాకుండా మనం లైవ్ డోనర్ అంటాం. అంటే ఫ్యామిలీ రిలేషన్లో ఎవరన్నా part of the liver donate చేసినట్టయితే దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు నాన్ క్యాడవర్ అంటే లివింగ్ రిలేటెడ్ డోనర్ అంటాం. సో దానివల్ల వచ్చేది ఒక టైప్ ఆఫ్ liver ట్రాన్స్ప్లాంటేషన్. ఈ రెండు కూడా both are advance type of treatments అనమాట. కొన్ని కొన్ని సెంటర్స్లోనే చేస్తారు, దానికి ఎక్స్పర్టీస్ ఉండాలి, దానికి ఒక డెడికేటెడ్ టీం ఉంటుంది.
సర్జన్స్ కానీ, హెపటాలజిస్ట్ కానీ, అనెస్థెటిస్ట్ కానీ, ఒక స్పెసిఫిక్ ఐసీయూ సెటప్ కానీ, ఇవన్నీ ఉండడము చాలా important. It's multi disciplinary approach. అందరు కలిసి చేయడము, దానివల్ల బెటర్ రిజల్ట్స్ వస్తాయని చెప్పుకోవచ్చు అండి.
సో ఫైనల్గా సార్, అంటే ఈ సమస్య బారిన పడకుండా ఉండేందుకు మీరు ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ స్పెషలిస్ట్గా ఏం చెప్తారు సార్?
ఒకటి లైఫ్ స్టైల్ అండి. అండ్ సమరైజ్ చేయాలంటే same life style and what you eat is important. మనం ఏది తింటాము, ఏ టైమింగ్స్లో తింటాము చాలా important. And sleep cycle, water intake చాలా ఇంపార్టెంట్. ఇవే కాకుండా ఎర్లీ డిటెక్షన్, అంటే మనం తొందరగా గుర్తించి దాని కాంప్లికేషన్ రాకుండా అరికట్టడం, దాన్ని మానిటర్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్.